మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే అతిపెద్ద పౌర్ణమి రాఖీ పౌర్ణమి శనివారంతో కలిసి వచ్చింది. శనివారము పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం. ఇలా కలిసి వచ్చిన రోజున రహస్యంగా ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడవేయండి చాలు. అరవై నిమిషాల్లో మీ దరిద్రం మొత్తం పోతుంది. కోట్లు సంపాదిస్తారు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ దరిద్రమంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పరిహారాన్ని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు రాత్రి ఆరు నుండి ఏడు మధ్యలో చేసుకోవాలి. ఈ పరిహారం చేయటం వలన అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. ఇంట్లోని చెడు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సిరుల వర్షం కురుస్తుంది. దరిద్రం వెళ్ళిపోతుంది. ధనం వస్తుంది. ఎందుకంటే ఈ పరిహారం చేయటం వలన వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. నిమ్మకాయ నేచర్ నుండి వచ్చింది కనుక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే నేచర్ త్వరగా రెస్పాండ్ అవుతుంది. ప్రకృతే మన కోరికలను తీరుస్తుంది. మంచి యోగాన్ని కలగజేస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ తొలగిస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన జనాల ఏడుపులు, దృష్టి, నరకన్ను ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కనుక తప్పక ప్రతి ఒక్కరూ ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. ఇలా చేయటం వలన ఇంట్లోకి దరిద్రాలు రావు, సుఖ సంతోషాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ శనివారం పౌర్ణమి తిథి కలిసి వచ్చిన రోజున నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పౌర్ణమి అంటేనే సాధారణంగా పరిహారాలు చేయడానికి చాలా పేరు పొందింది. పౌర్ణమి రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా అది చాలా గొప్పగా ఫలిస్తుందని మన శాస్త్రాల్లో చెప్పబడింది. ముఖ్యంగా ఇలాంటి శక్తివంతమైన పౌర్ణమి కోసం పెద్ద పెద్ద యోగులు, ఋషులు, మునులు, అలాగే మన పూర్వీకులు కూడా ఎదురు చూస్తూ ఉండేవారు. ఎందుకంటే వారు ఇలాంటి రోజుల్లో రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. పౌర్ణమి రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా దానికి తిరుగనేదే ఉండదు. తప్పకుండా దానికి వందకు వంద శాతం ఫలితం అనేది వస్తుంది. ఇక విషయంలోనికి వస్తే ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, సామాన్యమైనది కాదు. ఎందుకంటే ఈ పౌర్ణమి శనివారంతో కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి శనిదేవుడికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరం. ఈ పౌర్ణమి చాలా గొప్పది కనుక ఈరోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే కష్టం కానీ, నష్టం కానీ, తీరని బాధలు కానీ, దిష్టి దోషాలు కానీ ఇలా మీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్య పోతుంది, పరిష్కారం చూపబడుతుంది. కాబట్టి అందరూ ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. మీ చేతులతో మీరు ఈ పరిహారం చేసుకుంటే మీ కళ్ళతో మీరే ఫలితాలను చూస్తారు. దీనికి పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. మీ ఇంట్లో ఉండే ఒక నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారానికి ఒక పసుపు కలర్లో ఉండే మంచి నిమ్మకాయను తీసుకోండి. ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. కుళ్ళిన నిమ్మకాయ, మచ్చలు ఉన్న నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే పూర్తి ఫలితం రాదు. ఎవరైతే మా ఇంటిలో నకారాత్మక శక్తులు ఉన్నాయి, నెగటివ్ ఎనర్జీ ఉంది, మా ఇంటిపై దిష్టి దోషం ఉంది, మమ్మల్ని చూసి జనాలందరూ కూడా కుళ్ళుకుంటూ ఉన్నారు, అందుకే మాకు లేనిపోని సమస్యలు వస్తూ ఉన్నాయని బాధపడే వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకుంటే తప్పక మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. అరవై నిమిషాల్లో ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఎందుకంటే నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. నిమ్మకాయతో చేసే పరిహారాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి, కష్టాలను తొలగిస్తాయి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. శనివారము పౌర్ణమి కలిసి వచ్చిన రోజున సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో నిమ్మకాయను తీసుకుని ఈ పరిహారం చేయండి. సమయంలో పరిహారం చేస్తే ఇక మీకు తిరుగుండదు, జీవితం మారుతుంది. ఇంట్లో ఉండే ఎలాంటి దిష్టి దోషాలైనా సరే, తీరని కష్టాలైనా, సమస్యలైనా, దరిద్రాలన్నా పోతాయి, మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నా, నరదృష్టి ఉన్నా, చెడు దృష్టి ఉన్నా, జనాల ఏడుపు ఎక్కువగా ఉన్నా, ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉన్నా, సుఖ సంతోషాలు కరువయ్యి బాధపడుతూ ఉన్నా తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. తీసుకుని దానిని పుష్పంలాగా నాలుగు ముక్కలుగా కట్ చేయండి. అంటే ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నట్లుగా కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత ఈ నిమ్మకాయలో గల్లులుప్పును కూరండి. అంటే గల్లులుప్పును నిమ్మకాయ మధ్యలో దూర్చండి. గల్లులుప్పు లేని వారు సాల్టును అయినా సరే పెట్టవచ్చు, కానీ గల్లులుప్పు పెడితేనే అధిక ఫలితం వస్తుంది కనుక మ్యాక్సిమం గల్లులుప్పునే పెట్టండి. ఏ దారి లేనప్పుడు సాల్టును పెట్టండి. ఆ తర్వాత నిమ్మకాయ ముక్కల మీద నాలుగు బొట్లు పెట్టండి. అలాగే టాప్లో కూడా ఒక కుంకుమ బొట్టును పెట్టండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఎడమ చేతితో పట్టుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఎడమ చేతితో పట్టుకుని మీకు ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోనూ కూడా తిరగండి. Hall, bedroom, kitchen, store room ఇలా అన్ని గదుల్లో తిరగండి. బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో తిరగండి. అలా తిరగటం వలన ఈ నిమ్మకాయ, ఉప్పు, కుంకుమ చెడును, దిష్టిని, దరిద్రాన్ని లాగేసుకుంటాయి. ఎటువంటి నెగిటివ్ ఉన్నా సరే పోతుంది. నెగిటివ్ ఎనర్జీ పోవటం వలన మీ ఇంట్లో ఎలాంటి గొడవలు జరగవు, ఎలాంటి నష్టాలనేవి కూడా జరగవు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు నిమ్మకాయను పట్టుకుని ఇంట్లోని గదులన్నిటిలో కూడా తిరిగిన తర్వాత ఈ నిమ్మకాయను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ పక్కన ఎడమవైపు పెట్టి వదిలివేయండి. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఈ పరిహారం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఇక భోజనం చేసి మీ పనులు చేసుకుని పడుకోండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఎక్కడైనా సరే, అంటే మీకు దగ్గరలో కాకుండా కొంచెం దూరంగా ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడ చిన్న గొయ్యి తీసి ఈ నిమ్మకాయను పాతి పెట్టేయండి. ముందు గుమ్మం దగ్గర నిమ్మకాయను జాగ్రత్తగా తీసి ఒక కవర్లో వేసి ఉప్పు కింద పడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి పాతి పెట్టండి. పాతి పెట్టి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళండి. కుదిరితే స్నానం కూడా చేయండి. ఇలా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు నిమ్మకాయతో ఇలా చేసి గుమ్మం బయట పెట్టి మరునాడు దూరంగా తీసుకుని వెళ్ళి గొయ్యి తీసి పాతి పెట్టేస్తే ఒకే ఒక్క గంటలో మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మీరే మార్పును గమనిస్తారు కూడా. అరవై నిమిషాల్లో మీ మనసుకు తెలుస్తుంది చాలా ప్రశాంతంగా మారినట్టు, ఒంట్లోని భారం తగ్గినట్లుగా అనిపిస్తుంది. మీకు మీరే అనుభవించగలుగుతారు. దరిద్రాలన్నీ పోతాయి. కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని చాలా గోప్యంగా రహస్యంగా చేయండి. అందరికీ ఈ పరిహారం గురించి చెప్పవద్దు. కేవలం మీ ఇంట్లో వారికి మాత్రమే తెలియాలి, ఇంకెవ్వరికీ తెలియకూడదు. ఈ చిన్న పరిహారం వలన నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి, ఏడుపులు అన్నీ పోతాయి, అద్భుతాలు జరుగుతాయి. కనుక మీరు కూడా శనివారము పౌర్ణమి కలిసి వచ్చిన అద్భుతమైన రోజున రహస్యంగా నిమ్మకాయతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. శనివారంతో పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం. అలా కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని జాజిపూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం పోతుంది. అలాగే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేస్తే గ్రహ దోషాలు పోతాయి. శనిదేవుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఇలా చేయండి, చాలా గొప్పగా ఫలిస్తుంది. ఈ పౌర్ణమి మనకు చెడును తీసేసి మన జీవితంలో ఉన్న చెడంతా కూడా తొలగించేసి మంచిని తెచ్చిపెట్టడానికి ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఇంకా చాలామందికి తెలియని విషయం ఏమిటంటే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. పౌర్ణమి రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే డబ్బు విషయంలో మంచిగా ఎదగటం కోసం, అలాగే అప్పుల సమస్యలు ఏదైనా ఉంటే తీర్చుకోవటం కోసం, ఇంటికి సంబంధించిన దోషాలను తొలగించుకోవటం కోసం, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటే అవి తగ్గటం కోసం, కొంతమందికి పెళ్ళిళ్ళు ఆలస్యంగా అవుతూ ఉంటే అవి జరగటం కోసం, ఉద్యోగాలు రాకుండా ఉండటం, సంతానం లేకపోవటం, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, ఇలా ప్రతి కుటుంబంలోనూ కూడా కొన్ని కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి చెడునన్నిటినీ, సమస్యలన్నిటినీ కూడా తొలగించుకొని మనకు మంచిని తెచ్చిపెట్టడానికి ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. కలబంద మొక్క గురించి మనకు తెలిసిన విషయమే. అది దేవతా వృక్షం. కలబంద మొక్కలో ముగురమ్మలు అలాగే ముక్కోటి దేవతలు కూడా ఉంటారని మన శాస్త్రాల్లో చెప్పబడింది. మనిషి జీవితానికి ఈ కలబంద మొక్కకు చాలా దగ్గర సంబంధం ఉంది.
వెనకటి రోజుల్లో పెద్దగా ఈ కలబంద మొక్కల గురించి తెలియకపోయినా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా కలబంద మొక్కలను పెంచుకుంటూ ఉన్నారు. ఎందుకంటే దానివల్ల కలిగే మంచి వారికి అర్థమైంది కాబట్టి అలా తెచ్చుకొని పెంచుకుంటూ ఉన్నారు. కలబంద మొక్కలు మనం ఒక మొక్క పెడితే అది వంద వేల మొక్కలుగా మారుతూ ఉంటుంది. అంటే పిలకలు వచ్చి ఆ పిలకలే ఇంకొక మొక్కగా మారుతూ ఉంటాయి. అలాగే మన జీవితంలో కూడా కష్టం ఒకటే కాదు, మనిషికి కష్టంతో పాటుగా అదృష్టం అనేది కూడా ముఖ్యం. అలా మనకు కలిసి వచ్చి మనం సంపాదించే ఒక్క రూపాయి వంద రూపాయలుగా మారి అలా మనకు కష్టంతో పాటుగా అదృష్టం కూడా రావటం కోసం తప్పకుండా ఈ పరిహారాలు అనేవి పనిచేస్తాయి. కాబట్టి మీరు ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని చక్కగా తుడుచుకోవటం, ఇంట్లో పసుపు నీటిని కూడా చల్లుకోవటం చేయాలి. తర్వాత మీరు స్నానం చేసిన తర్వాత మంచి దుస్తులు ధరించాలి. మాంసాహారం ఈ రోజున వండకూడదు, తినకూడదు. ఈ పరిహారం మీకు ఈ రోజుల్లో ఏ సమయంలో కుదిరినా కూడా ఆ సమయంలో చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజంతా మంచిదే. ఈ రోజుల్లో మీరు ఉదయం అయినా చేసుకోవచ్చు, మధ్యాహ్నం అయినా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. ఇలా ఈ రోజంతా కూడా మీకు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మంచి సమయమే కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఒక కలబంద మొక్కను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా వేళ్లతో సహా ఒక మొక్కను పీక్కోవాలి. మీకు ఇంట్లో ఉన్నా పర్వాలేదు, లేదు మాకు లేదండి అని అనుకుంటే మీకు ఇళ్ల దగ్గరలో ఎక్కడో ఒక చోటైనా దొరుకుతూ ఉంటుంది కదా. నాకు ఎవరు కలబంద మొక్కను ఇవ్వరు అనుకుంటే మొక్క పక్కన వచ్చే పిలకను అయినా సరే తీసుకొచ్చుకొని పరిహారం చేసుకోండి. కాకపోతే వేళ్లతో సహా ఉండాలి. వేళ్లతో సహా ఉంటేనే ఈ మొక్కకు ప్రాణశక్తి అనేది ఉంటుంది. అప్పుడు మనం చేసే పరిహారం అనేది ఫలిస్తుంది. ఎందుకంటే వేళ్ళు అంటే మనిషికి మనసు ఎలా ఉంటుందో అలాగే ఈ కలబంద మొక్కకు కూడా వేళ్లతో సహా ఉన్నటువంటి మొక్కకు జీవశక్తి, ప్రాణశక్తి, దైవశక్తి, అలాగే ప్రకృతి యొక్క శక్తి కూడా పుష్కలంగా ఉంటుంది. ఆ జీవశక్తి వల్ల మనం చేసే పరిహారం అనేది అద్భుతంగా ఫలిస్తుంది. కాబట్టి మొక్కను తెచ్చుకొని మట్టి ఏదైనా ఉంటే శుభ్రంగా మీరు నీటితో శుభ్రం చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూపిస్తున్నట్లుగా, అనగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలబంద మొక్కకు మొత్తానికి కూడా కాస్త పసుపు రాయండి. తర్వాత మీరు ఈ మొక్కకు పసుపుతో పాటుగా కుంకుమ బొట్లు కూడా చక్కగా పెట్టేయండి. మీరు ఐదు బొట్లైనా పెట్టుకోవచ్చు, లేదా మూడైనా మీ ఇష్టాన్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు. ఈ పసుపు కుంకుమలు ఎంతో పవిత్రమైనవి, అలాగే శుద్ధి అయినటువంటివి. కలబంద మొక్క ప్రకృతి శక్తిని సూచిస్తుంది. ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ కలబంద మొక్క ఆకుపచ్చదనం మన జీవితంలో ఎప్పుడూ కూడా పచ్చగా సంతోషంగా ఉండడానికి ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. పసుపు కుంకుమలు పసుపు ఎరుపు రంగులో ఉంటాయి. ఇవి మనకు మంచిని తెచ్చిపెట్టడానికి, శుభాలు సూచించడానికి, చెడు ఏదైనా ఉంటే తీసేయడానికి ఈ కుంకుమ అనేది కూడా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే పసుపు కుంకుమలు మంగళకరమైనవి, అలాగే శుభప్రదమైనటువంటివి. కాబట్టి అలా చక్కగా మీరు ఈ పసుపు కుంకుమలను కూడా ఈ కలబంద మొక్కకు చక్కగా అలా పెట్టేయండి. కొంతమందిని డబ్బు విషయంలో చూసుకున్నట్లయితే చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ సంపాదిస్తారు. అంటే తక్కువ టైంలోనే ఐదు పది సంవత్సరాల్లోనే కోట్లకు అధిపతులు అవుతూ ఉంటారు. వారు పెద్దగా కష్టపడినది ఏమీ ఉండదు, కానీ అదృష్టం వల్ల వారు కోట్లకు కోట్లు సంపాదించుకుంటూ ఉంటారు. కానీ కొంతమందిని గమనించుకున్నట్లయితే చిన్న వయసు నుంచి కష్టపడుతూ ఉన్నా కూడా డబ్బు విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది అన్నట్లుగా వారు అలాగే ఎదుగుదల లేకుండా ఆగిపోతూ ఉంటారు. వారికి ఉన్నది అదే సమయం, మనకు ఉన్నది ఇరవై నాలుగు గంటల సమయమే. వారికి మనకి ఒకే సమయం. మరి వారు అలా ఎందుకు చేస్తున్నారు, మనం ఎందుకు అలా చేయలేకపోతూ ఉన్నాము అని అంటే మనకు గ్రహాలు అనుకూలించకపోవటం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా కష్టం ఒకటే కాదు, అదృష్టం కోసం కూడా ఈ పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. మనం కూడా తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించుకోవాలి అంటే చక్కగా ఇలా చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇంటి మీద ఎప్పుడూ కూడా నరదృష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ వారి ఇళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటారు. అలాంటి నరదృష్టిని తీసివేయడానికి కూడా ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలా పసుపు కుంకుమలతో కలబందకు చక్కగా బొట్లు పెట్టిన తర్వాత ఈ రాగి ప్లేట్ను కానీ ఇతర ప్లేట్ను కానీ తీసుకొని ఆ మొక్కను అందులో పడేసి దాంట్లో ఒక గుప్పెడు ఉప్పు, అలాగే ఒక స్పూను ఆవాలు, ఒక ఎండు మిరపకాయను కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఉప్పు మనకు చెడును తీసివేయడానికి బాగా ఉపయోగపడుతుంది. దిష్టిని తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అప్పులను తొలగించి ఆర్థికంగా మంచిగా ఎదగడానికి, అప్పులను తీర్చడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఉప్పు పరిహారాలకు చాలా పేరు పొందింది అన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆవాలు కూడా తంత్రశాస్త్ర ప్రకారం చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. ఆవాలు చాలా శక్తివంతంగా చెడును తీసేస్తాయి. చూడడానికి చిన్నగా ఉన్నా కూడా వాటి ఫలితం మాత్రం మాటల్లో చెప్పలేనిది. ఆవాలు ఒక్క మాటలో చెప్పాలంటే దరిద్రాన్ని తరిమి కొడతాయి. ఎండుమిరపకాయ కూడా చాలా గొప్పది, శక్తివంతమైనది. కాబట్టి అలా ఒక గుప్పెడు ఉప్పు, కొంచెం ఆవాలు, ఒక ఎండుమిరపకాయ తీసేసుకుని మీరు ఆ ప్లేట్లో పడేసి ఆ ప్లేట్ను మీ ఇల్లంతా కూడా తిప్పాలి. ప్రతి రూమ్లో వంటగది, బెడ్రూమ్, హాల్ అలా ప్రతి రూమ్లో కూడా తిప్పేసి మీకు ఉన్న సంకల్పం చెప్పుకొని ఇంటికి మంచి జరగాలి, మేము సంపాదించాలి, మంచిగా ఎదగాలి, అప్పులు ఏదైనా ఉంటే తీరిపోవాలి, భార్యాభర్తల మధ్య అనుకూలత ఉండాలి, ఇలా మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో చక్కగా అది చెప్పేసుకున్న తర్వాత ఆ ప్లేట్ను మీరు మీ ఇంట్లో అంటే హాల్లో పెట్టేయండి. మీరు పూజ చేసుకుంటే ముందు చక్కగా దేవుడి దగ్గర కూడా పెట్టేసి ఆ ప్లేటుకు కూడా చక్కగా సాంబ్రాణి అలాగే హారతి ఇవ్వటం కూడా చేయటం వల్ల ఇవి ఇంకా శక్తివంతంగా మారుతాయి. మీరు పూజ చేసిన తర్వాత ఈ ప్రక్రియ అంతా చేసుకోండి, ఇంకా మీకు మంచి ఫలితం వస్తుంది. ఆ ఇల్లంతా తిప్పిన తర్వాత ఆ ప్లేట్ను మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో హాలు ఉంటుంది కదండి, ఆ హాల్లో పిల్లలకి ఎవరికి అందకుండా అందరికీ కనిపించేలాగా పెట్టేయండి. అలా పెట్టడం వల్ల ఇంట్లో హాల్లో మధ్య భాగంలో మీరు పెట్టడం వల్ల ఇంటికి సంబంధించిన చెడు శక్తులు ఏమైనా ఉన్నా కూడా మొత్తం ఇది గ్రహించేస్తుంది. అలాగే ఆ రోజంతా కూడా ఇంట్లో ఉంచటం వల్ల ఇంటికి సంబంధించిన నరదృష్టి దోషాలు ప్రభావాలు ఏదైనా ఉన్నా కూడా అలా ఉంచటం వల్ల మొత్తానికి కూడా ఇది గ్రహించేస్తుంది. ఈ ప్లేట్లో ఉన్న ప్రతిదీ కూడా చాలా శక్తివంతమైనవి. నెగిటివిటీ అంతటినీ కూడా ఏదైనా కాస్తో కూస్తో ఉన్నా కూడా గ్రహించడానికి కొంచెం సమయం పడుతుంది. కాబట్టి ఈ ప్లేట్ను మీరు అలా మీ ఇంట్లో హాల్లో కానివ్వండి, లేదా ఏదైనా మూలన ఈశాన్య భాగంలో కానీ ఆ ప్లేట్ను పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న చెడును గ్రహిస్తుంది, అలాగే నరదృష్టిని కూడా తీసేస్తుంది. ఈ ప్లేట్ను పెట్టి అలా ఉంచేయండి. ఆ రోజంతా అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత ఆ ప్లేట్లో ఉన్నటువంటి ఆవాలు, ఉప్పు, ఎండుమిరపకాయ తీసుకుని వెళ్ళి ఏదైనా పారే నీటిలో పోసేయండి. ఇక ఈ కలబంద మొక్కను మాత్రం మీ ఇష్టాన్ని బట్టి ఇంట్లో నాటుకోవచ్చు, లేదు మా ఇంట్లో ఆల్రెడీ మొక్క ఉంది అనుకుంటే మీరు దాన్ని కూడా పారే నీటిలో పడవేయవచ్చు. ఎందుకంటే ఈ కలబంద మొక్కలో ప్రాణశక్తి ఉంటుంది కాబట్టి మీరు నాటుకోవటం వల్ల మీకు ఎటువంటి చెడు అనేది ఉండదు, ఆ ప్రభావం అనేది ఏమీ ఉండదు. కాబట్టి అది మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇలా ఈ పౌర్ణమి రోజు కలబంద పరిహారం చేస్తే కూటికి లేని వారైనా సరే కోటీశ్వరులుగా మారుతారు. ఎందుకంటే ఎంత పెద్ద గొప్ప కోటీశ్వరుడు అయినా సరే రూపాయి దగ్గర నుంచి ఎదిగిన వారే. అలాంటి వారికి అదృష్టం అనుగ్రహించి లక్ష్మీదేవి కటాక్షం కలిగినప్పుడే కోట్లకు అధిపతులు అవుతూ ఉంటారు. కాబట్టి అలా మన జీవితం కూడా అద్భుతంగా మారి ఒక అద్భుతంలాగా జరిగి మనం కూడా మంచిగా ఎదగాలి అని అంటే ఈ కలబంద మొక్క పరిహారం పౌర్ణమి రోజున మీకు అద్భుతంగా ఫలిస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఇక మీ ఇంటికి సంబంధించిన మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. బాగా కలిసి వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తిరిగిలేని రాజయోగం పట్టి తరతరాలు కూర్చుని తిన్నా కూడా, ఏడు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని సంపద, ఆస్తి మీ సొంతమవుతుంది. కాబట్టి చక్కగా మీరు కూడా ఈ పరిహారం ఈ పౌర్ణమి రోజున చేసుకుని శుభ ఫలితాలను పొందండి. ఎంతో పవిత్రమైన ఈ Sravana Pournami రోజు ఒక మూడు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలను ఇస్తుంది. మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ వీడియోలో మనం మొత్తం ఐదు వస్తువుల గురించి చెప్పుకుందాం. వాటిల్లో నుండి మీరు ఏ మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నా మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీ అనుగ్రహంతో కోట్ల రూపాయలు వస్తాయి. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది కానీ, మల్లెపూల వాసన వచ్చేది కానీ, గంధం స్మెల్ వచ్చే అత్తరును కానీ ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్తరు బాటిల్ మనకు బయట షాపుల్లో దొరుకుతుంది. ముప్పై రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ని కొని తెచ్చుకోవటం వలన కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా ఈ రోజున తెచ్చిన అత్తరు బాటిల్ను జాగ్రత్తగా ఉంచుకొని ప్రతిరోజు నీటిలో రెండు చుక్కలు ఈ అత్తరును కలిపి ఇల్లంతా చిలకరించండి. ఇలా అత్తరుతో పరిహారం చేసుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ, చెడంతా కూడా పోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తరు బాటిల్ను కొని తెచ్చుకొని ఆ అత్తరుతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీరు ఖచ్చితంగా అన్ని శుభవార్తలే వింటారు. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే పసుపు. రోజు పసుపు పొడిని లేదా పసుపు ప్యాకెట్ని లేదా రెండు పసుపు కొమ్ములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు రాజయోగం పడుతుంది. పసుపు అనేది గురుగ్రహానికి సంబంధించినది. పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. పసుపును కొని ఇంటికి తెచ్చుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు, చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ముప్పై రూపాయలు పెడితే పసుపు ప్యాకెట్ వచ్చేస్తుంది. ఐదు పది రూపాయలు పెట్టినా చిన్న పసుపు ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు ఎలా అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. పసుపును కానీ రెండు పసుపు కొమ్ములను కానీ ఈరోజు కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ పసుపును పూజలలో వాడుకోండి, లేదా వంటగదిలో పెట్టుకొని వంటకాలలో వాడుకోండి. ఏమైనా చేసుకోండి. కానీ ఈరోజు మాత్రం తప్పనిసరిగా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వలన అన్ని రకాల దోషాలు పోతాయి, కష్టాలు బాధలు పోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కూర్చుని తిన్నా తరగని సంపదలు వస్తాయి. కనుక మీ జీవితం మారి మీరు సంతోషంగా జీవించాలంటే పౌర్ణమి రోజు తప్పక పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. మూడవ వస్తువు ఏమిటి అంటే యాలుకలు. యాలుకల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవలసిన అవసరం లేదు. యాలుకలు చాలా శక్తివంతమైనవి మరియు పవిత్రమైనవి. యాలుకల నుండి మంచి సువాసన వస్తూ ఉంటుంది. యాలుకల స్మెల్ అంటే సకల దేవతలకు ఇష్టం. ముఖ్యంగా లక్ష్మీదేవికి యాలుకల సువాసన అంటే ఎంతో ప్రీతి. పౌర్ణమి రోజు యాలుకలను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ సంపాదన రెట్టింపు అవుతుంది. యాలుకలంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు ఎలా అయినా సరే యాలుకలను కొని ఇంటికి తెచ్చుకోండి. విడిగా కానీ ప్యాకెట్ రూపంలో కానీ ఏ రూపంలో అయినా సరే యాలుకలను కొని తెచ్చుకోండి. అలా కొని తెచ్చుకోవటం వలన మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరే అద్భుతాలను చూడగలుగుతారు. అన్ని శుభవార్తలని వినగలుగుతారు. చెడు సమస్యల నుండి, చెడు బాధల నుండి మీరు బయటపడగలుగుతారు. ఇంటి పరంగా కలిసి వస్తుంది. ఇలా ఈరోజు తెచ్చిన యాలకుల నుండి కొన్ని యాలకులను, అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని యాలకులను తీసి ఈ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి కాసేపటి తర్వాత ఆ యాలకులను ప్రసాదంగా భావించి తీసుకొని ఇంట్లోని వారందరూ కూడా తినివేయండి.
ఇలా తినటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అపారమైన సంపదలు వస్తాయి. కనుక యాలకులు కొని తెచ్చుకోండి. కొన్ని యాలకులతో ఇప్పుడు చెప్పిన పరిహారాన్ని చేయండి. ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన మరి ఒక వస్తువు ఏమిటి అంటే ఉప్పు. ఈ పౌర్ణమి రోజు కొద్దిగా ఉప్పును అయినా సరే కొని తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే గల్లులుప్పు కొని తెచ్చుకోవాలి, సాల్ట్ కాదు. ఉప్పు తెల్లగా ఉంటుంది. పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటాడు కనుక ఈ పౌర్ణమి రోజు గల్లులుప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు కనుక పౌర్ణమి రోజు గల్లులుప్పు కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, కనీసం కొంచెం గల్లులుప్పునైనా సరే కొని తెచ్చుకోండి. పది రూపాయల ఉప్పును అయినా సరే కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు చెయ్యాలంటే పరిహారాలు చేసుకోండి, లేదా ఆ ఉప్పును వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసి వాడుకోండి. ఆ ఉప్పుతో ఏం చేసినా మీకు మంచే జరుగుతుంది. చివరిగా బెల్లం. ఈ అద్భుతమైన పౌర్ణమి తిథి రోజున ఎవరైతే బెల్లాన్ని లేదా పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి జీవితంలో ఎటువంటి బాధలు రావు. వారి జీవితం చాలా మధురంగా మారుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఇంట్లో శుభకార్యాలు జరగటం లేదని, వివాహాలు జరగటం లేదని, ఉద్యోగాలు రావటం లేదని బాధపడిపోతూ ఉన్నారో వారు ఈ పౌర్ణమి రోజు బెల్లం లేదా పంచదార ఈ రెండిటిల్లో ఏదో ఒకటి కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా వారి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అంటే కొంతమంది కేవలం బెల్లం మాత్రమే తింటారు, కొంతమంది పంచదార మాత్రమే తింటారు. ఇలా మీరు వంటలలో దేనిని ఎక్కువగా వాడుతారో దానిని కొని తెచ్చుకోండి, వాటిని వంటలలో వాడుకోండి. అలా తెచ్చుకోవటం వలన మీకు ఉన్న బాధలు కష్టాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీ జీవితం అద్భుతంగా మారుతుంది, అన్నీ శుభాలే జరుగుతాయి. అత్తరు, పసుపు, యాలుకలు, ఉప్పు, బెల్లం లేదా పంచదార. ఈ పౌర్ణమి రోజు ఈ వస్తువులలో నుండి ఏదో ఒక మూడు వస్తువులను కానీ లేదా రెండు వస్తువులను కానీ కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కోటి రూపాయలను అమ్మవారు ఇస్తారు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.